అందరికీ నమస్కారం అండి. Welcome to life of Swetha vlogs. ఈ వీడియో స్పెషల్గా హోమ్ మేకర్స్ కోసం చేశానండి. వీడియోనైతే పూర్తిగా చూడండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. పొద్దున్నే మనము బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాము. పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్తాడనేసి లంచ్ బాక్సులు బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసి ఇచ్చేస్తాము. కానీ హౌస్ వైఫ్స్ కొంతమంది ఏం చేస్తారంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారు. రకరకాల కారణాలండి. బట్టలు వాష్ చేసేది ఉందనో, ఇంట్లో పని ఎక్కువగా ఉందని, ఇలా రకరకాల కారణాలతోనైతే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తారు. స్కిప్ చేసేసి లంచ్ తిందాంలే డైరెక్ట్గా అనుకుంటారు. ఇది చాలా తప్పండి. మనం నైట్ డిన్నర్ చేసి ఉంటాము, మార్నింగ్ దాకా ఎంటీ స్టమక్, మళ్ళీ ఈరోజు లంచ్ టైం అంటే 12 o'clock అలా అవుతుంది. అప్పటిదాకా ఎంటీ స్టమక్తో ఉండడం మంచిది కాదండి. మనము ఇంటి పనులు చేసుకోవాలంటే మనకు శక్తి కావాలి కాబట్టి మనం కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ని తినాలండి. ఎందుకంటే లేడీస్కి పని ఒత్తిడి చాలా ఉంటుంది, ప్రెజర్స్ ఉంటాయి, మనకు బాధ్యతలు ఉంటాయి. కాబట్టి కంపల్సరీ ఫుడ్ విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయొద్దు. అలాగే నా సజెషన్ ఏంటంటే వారానికి 2 కానీ 3 సార్లు కానీ 2 or 3 times carrot beetroot juice తీసుకోండి. ఇలా తీసుకోవడం వలన బ్లడ్ లెవెల్స్ కరెక్ట్గా ఉంటాయి, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా తగ్గదు. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గితే మాత్రం నీరసం వస్తుంది, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. మనము డైలీ తీసుకోవడం కుదరకైనా అట్లీస్ట్ 2 or 3 times తీసుకుంటే హెల్త్ అయితే మంచిగా ఉంటుంది. కొన్ని కారణాల వలన లేడీస్కి కొంచెం ఎనిమిక్ అయిపోతూ ఉంటారు, బ్లడ్ తక్కువగా ఉంటుంది. ఇటువంటివి జ్యూస్ రూపంలో కాకపోయినా క్యారెట్స్ మనం డైలీ అయినా తినొచ్చండి. మనం నిర్లక్ష్యం చేయకుండా ఇలా మంచిగా హెల్తీగా తింటూ ఉంటే మన బాడీ కూడా ఫిట్గా ఉంటుందండి. సో మనం ఏమనుకుంటామంటే పిల్లలు తినేసారు కదా ఇంకా మనకేంటి, వాళ్ళు తినేసారు కదా క్యారెట్ బీట్రూట్ ఇలా అనుకుంటాం. మీరు కరెక్ట్గా ఉంటేనే అండి ఫ్యామిలీని చూసుకోగలిగేది. అందుకని ఆ విషయం గుర్తుపెట్టుకొని ఎప్పుడూ మీరు బాధ్యతగా తినాలి. ఫుడ్ కరెక్ట్గా తిని ఆరోగ్యంగా మనం ఉండడం కూడా ఒక రకమైన బాధ్యతే అని నేను అనుకుంటాను. ఇక మనల్ని ఎక్కువగా ఎఫెక్ట్ చేసేది గోల్డ్ అండి. ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటారు హౌస్ వైఫ్స్, ఈ హోమ్ మేకర్స్ ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాం. మనం మిడిల్ క్లాస్ అనుకోండి, మేమైతే మిడిల్ క్లాసే. అయితే ఏమవుతుంది, మనం ఒక ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, అక్కడ వడ్డానాలు హారాలు అంటే అందరూ ఫైనాన్షియల్గా లో ఉండరు, స్ట్రాంగ్ ఉండరు, రకరకాలుగా. ఒకవేళ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళని మనం చూసాం, వాళ్ళు రకరకాల నగలు పెట్టుకొని ఉన్నారు. ఇక మనము వాటి గురించి థింక్ చేసుకుంటూ డిస్టర్బ్ అయిపోతూ ఉంటాము. నేనేమంటానంటే అంత డిస్టర్బ్ అవ్వాల్సిన అవసరం లేదండి. మన దగ్గరున్న చిన్న చిన్నవి వేసుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను ఇంతకుముందు మీకు చూపించింది కూడా అది 1 గ్రామ్ గోల్డ్దే. నాకైతే అంత పెద్దగా ఇంట్రెస్ట్ ఏమీ ఉండదండి గోల్డ్ గురించి. ఒకవేళ నా పక్కన ఎవరైనా వేసుకొని ఉన్నా నేనైతే దాని గురించి డీప్గా ఆలోచించి నా మనసునైతే ఖరాబ్ చేసుకోను అండి. ఎందుకంటే అతిగా ఆలోచించడము, బాధపడడము ఎప్పుడైనా సమస్యకు పరిష్కారం కాదు. ఇప్పుడు మన దగ్గర ఉన్న గోల్డ్ వేసుకొని వెళ్ళాము, ఏంటండి ప్రాబ్లం? లేని దాని గురించి ఎప్పుడూ ఆలోచించొద్దు. ప్రజెంట్ మనకున్న సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలి. యాక్సెప్ట్ చేయడం అంటే బలవంతంగా యాక్సెప్ట్ చేయడం కాదు. మీరు రియాలిటీ ఆలోచించి ఏం పర్లేదు, ఇలా కూడా ఉండొచ్చు, ఇలా మామూలుగా మనకున్న దాంట్లోనే డిగ్నిఫైడ్గా రెడీ అయ్యి వెళ్ళొచ్చు, ఏం పర్లేదని మీరు మీ మనసుకి చెప్పుకోవాలి. అలా చెప్పుకొని కన్విన్స్ అయ్యి మనసుని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలి. ఫ్రీగా యాక్సెప్ట్ చేయాలి. ఎవరో చెప్పారు కదా, బలవంతంగా కాకుండా మంచిగా యాక్సెప్ట్ చేయడం నేర్చుకుంటే ప్రజెంట్కున్న సిచ్యువేషన్ని లైఫ్ అనేది నెమ్మదిగా మన కంట్రోల్లోకి వస్తుందండి. మనం ఎప్పుడైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయమో అప్పుడే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఇది నేనైతే రియల్ టైంలో ఎక్స్పీరియన్స్ అయ్యాను. నేను ఎప్పుడైతే యాక్సెప్ట్ చేశానో రియాలిటీని, అప్పటి నుంచి నా లైఫ్ నా కంట్రోల్లోకి వచ్చింది. అంతే అండి. అది లేదు ఇది లేదు కాదు, ఉన్నదాంతో ఏముందో మనకి అంత డిగ్నిఫైడ్గా రెడీ అయ్యి వెళ్ళొచ్చు. నేనేం చెప్తానంటే ఫిజికల్ అపియరెన్స్ ఉండాలి, అలాగే మీరు మెంటల్ హెల్త్ స్ట్రాంగ్ ఉండాలండి. మెంటల్ హెల్త్ స్ట్రాంగ్ ఉన్నప్పుడే మనం కరెక్ట్గా ఉంటాము. ఇక ఫోన్స్ అండి, ఇక ఫ్రెండ్స్ తోటి ఫోన్స్, వాళ్ళేమో ఒకవేళ ఫ్రెండ్స్ జాబర్స్ అనుకోండి, మనము హౌస్ వైఫ్స్ అనుకోండి, వాళ్ళు ఆ పట్టు చీర కొన్నామని ఫోన్లు చేయడం, ఆ గోల్డ్ కొన్నామని ఫోన్ చేయడం, లేదా డబల్ డోర్ ఫ్రిడ్జ్లు కొన్నామని ఫోన్ చేయడం, ఇలా అలా మన మెంటల్ హెల్త్ అయితే ఖరాబ్ అవుతుంటుంది. మీరు ఫస్ట్ ఫోన్లు మానేయండి, కొంచెం కమ్యూనికేషన్ అనేది తగ్గించుకోండి. ఇలా చేయడం వలన మీకు కొంచెము స్ట్రాంగ్ అవుతారు. మాట్లాడాలండి ఫ్రెండ్స్తో వీళ్ళతో మాట్లాడాలి, కానీ అదే పనిగా ఫోన్లలో వాళ్ళలా వీళ్ళిలా వాళ్ళది కొన్నారు నాకు ఇది లేదు ఇలా వద్దండి. దీని వలన మీకు కొంచెము డిస్టర్బెన్స్ అనేది వస్తుంది, చిన్నగా మీరు బలహీనపడిపోతారు మెంటల్గా. అలాగే బుక్స్ చదవండి, లేదా ఏదైనా మ్యూజిక్ వినండి. మీకు ఎప్పుడైనా మూడ్ ఖరాబ్ అయ్యి ఉందనుకోండి, ఇలా మ్యూజిక్ వినడము లేదా బుక్స్ చదవడము అలా చేశారనుకోండి, కొంత మీరు అలవాటు చేసుకోండి దాన్ని. మీకు ఇష్టమైన పని, మ్యూజిక్ ఇష్టమా మ్యూజిక్ వినండి, బుక్స్ చదవడం ఇష్టమా బుక్స్ చదవండి. పర్టికులర్గా ఇదే అలవాటు ఉండాలని నేను అనను. లేదా ముగ్గులు ఇష్టమా, ఏమన్నా మనకు వ్లాగ్స్ ఇష్టమా, కుకింగ్ వ్లాగ్స్ ఇష్టమా, మనకి ఇప్పుడైతే నెట్ చేతుల్లోనే ఉంది కదా, ఇలాంటివి చూస్తూ అలవాటు చేసుకొని ఈ ఫోన్స్ ఫ్రెండ్స్ తోటి కమ్యూనికేట్ అయ్యి అది అనడం ఇది అనడం అలాంటివి తగ్గించుకొని, ఫంక్షన్స్లో ఎవరో కనపడ్డారని కాస్ట్లీ వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించడం ఇలాంటివన్నీ తగ్గించుకొని మీరు కొంచెం మీకోసం టైం కేటాయించుకొని ఇలా గనక చేశారనుకోండి, మీకు అలవాటుగా చేసుకోండి దాన్ని. ఎప్పుడైనా అలవాటు చేసుకున్నారనుకోండి, అది మీకు ఇక మీ లైఫ్లో అది కంటిన్యూ అవుతుందన్నమాట. చిన్నగా మన మైండ్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. ఇది ఒక్క రోజుతో అయ్యే పని కాకుండా మీరు ప్రయత్నిస్తే సాధించలేనిది ఏదీ లేదు. మన దగ్గర నాదొక్కటే అండి ఆలోచన, మన దగ్గర ఉన్న వాటితో తృప్తిగా ఉండాలి, ఉండి ఆ ప్రజెంట్ సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయాలి. నేను చాలా ఈజీగా చెప్తున్నా అనుకోకండి, అది సాధ్యమేనండి. మీరు అలా ఉండగలిగితే మన హోమ్ మేకర్స్ చాలా బెస్ట్గా లైఫ్ని లీడ్ చేయొచ్చు. అలాగే మనము స్ట్రాంగ్గా ఉండొచ్చండి. నేను ఈ వీడియో మీకు అంకితం ఇస్తున్నానండి హోమ్ మేకర్స్కి. Thank you friends.